అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అన్నదాత సుఖీభవ pmkisan పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, రైతులకు ఏ విధంగా డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాలు అంటే చాలా చిన్న వీడియో అండి ఇది, కేవలం 2 నిమిషాల వీడియోనే. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి అందించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా 20,000 రూపాయలను విడుదల చేయడానికైనా సిద్ధమైపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవడం కానీ, ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అనేక రకాలుగా మీరు చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది కూడా అన్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే ఈ నెల వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.